నమస్కారం అండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు మరొక ఆసక్తికరమైన ఆలయ సమాచారాన్ని అందించబోతున్నాను. మీకు తెలుసు, మా ఛానల్లో ఎంతో చరిత్ర కలిగి గ్రామాల్లో వెలుగులోకి రాని ఆలయాల్ని వెలికి తీసి నేను మీకు వాటి సమాచారాన్ని అందించడానికి ప్రయత్నిస్తున్నాను. అదే కోవలో ఈ వీడియోలో కూడా బెంగళూరుకి సుమారు బెంగళూరు సిటీ సెంటర్కి 55 నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దొడ్డబళ్ళాపురాలో ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి నేను మీకు విశేషాలను తెలియజేస్తాను. ఈ ఆలయానికి ఒక ప్రత్యేక చరిత్ర కలిగి ఉంది. ఈ ఆలయం చూసినప్పుడు కూడా ఈ ఆలయం ఒక ప్రత్యేకించినటువంటి ఆలయం అని చెప్పేసి మనకి అనిపించక మానదనమాట. టిప్పు సుల్తానుల కాలంలో నిర్మించారు. ముస్లిం రాజులు హిందూ దేవాలయాన్ని విధ్వంసం చేస్తున్నటువంటి కాలంలో అప్పటి హిందూ రాజులు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడానికి సాహసించారు. అయితే ఆ సాహసించినటువంటి రాజులు హిందూ దేవాలయంగా దీన్ని మనం నిర్మిస్తే ముస్లిం రాజులు దీన్ని విధ్వంసం చేస్తారు కాబట్టి ముందుగా మసీదు ఆకారంలో ఒక మసీదు కడుతున్నట్టుగా ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించి తర్వాత దాంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించి ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా లక్ష్మీ సహిత ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా ఈ ఆలయానికి నామకరణం చేసి ఈ ఆలయంలో నిత్య పూజలు అప్పటి నుంచి కూడా చేపడుతూ వస్తున్నారన్నమాట. అప్పట్లో హైదర్ అలీ హిందూ రాజ్యాల మీద దాడులు చేస్తూ హిందూ దేవాలయాలను విధ్వంసం చేస్తూ విధ్వంసకాండ కొనసాగిస్తున్నటువంటి సమయంలో ఇక్కడ శత్రురాజుల మీద విజయం సాధించాలి అంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే తప్ప శత్రురాజుల మీద మనం విజయాలు సాధించలేము అని చెప్పేసి హిందూ రాజుల నమ్మకంతో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఈ ప్రాంతంలో నిర్మించుకోవాలి, బెంగళూరు పరిసర ప్రాంతాల్లో నిర్మించుకోవాలి అని చెప్పేసి ఒక సంకల్పంతో ముందు ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. టిప్పు సుల్తాన్ కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు అని చెప్పేసి చెప్పగలుగుతున్నారు తప్ప ఈ ఆలయానికి నిర్దిష్టమైనటువంటి చరిత్ర ఇది, స్థల పురాణం ఇది అని మాత్రం మనకి ఎక్కడ యథమిద్దంగా మనకి దొరకట్లేదు, స్పష్టంగా దొరకట్లేదు. అయినా స్థానికుల కథనం ప్రకారం, స్థానిక పెద్దల కథనం ప్రకారం, ఇక్కడ పనిచేస్తున్నటువంటి పురోహితుల కథనం ప్రకారం ఆ పురోహితులు తన 3 తరాల నుంచి కూడా అదే ఆలయంలో పనిచేస్తున్నానని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఆ 3 తరాల క్రితం వాళ్ళు చెప్పినటువంటి సమాచారాన్ని మనతో షేర్ చేసుకున్నప్పుడు ఇది టిప్పు సుల్తాను రాజుల కాలం నాడు హిందూ రాజులు నిర్మించినటువంటి ఆలయం అని చెప్పేసి చెప్పారనమాట. మనం ఆలయం అనేది దొడ్డబళ్ళాపుర మెయిన్ రోడ్లో పక్కనే ఉంటుంది, రోడ్డు మీదే ఉంటుంది. విశాలమైనటువంటి ప్రహారీ గోడతో ఈ ఆలయం చూసినప్పుడు ఇది ఒక హిందూ ఆలయం అని చెప్పేసి మనకు అనిపించదు. దాని మీద ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అని చెప్పేసి బోర్డు మీద చూస్తే తప్ప ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం కాదు, ఇదేదో మసీదు అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. లోపలికి వెళ్ళి చూస్తే విశాలమైన ప్రాకారాలు, ఈ ఆలయ నిర్మాణము, ఆలయంలో ఉండేటువంటి ఈ మండపాలు ఇవన్నీ కూడా కొంచెం ఇస్లామిక్ కల్చర్లో ఉన్నట్లు చెబుతారు. ఆ ఇస్లామిక్ కల్చర్లో ఎందుకు కట్టాల్సి వచ్చింది అంటే ముస్లిం రాజులు విధ్వంసం చేయకుండా ఇదేదో మసీదు కడుతున్నారేమో అని భ్రమింపచేసేలా ముందు ఆలయ నిర్మాణం చేశారు. తర్వాత తర్వాత ఈ ఆలయంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారనమాట. ఈ ఆలయంలో ప్రత్యేకించి మాఘ పూర్ణిమ ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఈ మాఘ పూర్ణిమ ఉత్సవాల్లో పాల్గొంటే చాలు కోరిన కోరికలన్నీ తీరుతాయి, చేసిన పాపాలన్నీ పటాపంచలైపోతాయని చెప్పేసి ఈ చుట్టుపక్కల భక్తుల నమ్మకం. ముఖ్యంగా ఏంటంటే శత్రురాజుల మీద విజయం సాధించాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈ ఆలయాన్ని అప్పట్లో హిందూ రాజులు అభివృద్ధి చేశారని, స్థానికుల సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందని చెప్తారు. ఆలయాన్ని మనం చూస్తున్నప్పుడు కూడా ఈ ఆలయం కూడా ఎప్పుడో రాజుల కాలం నాడు నిర్మించినటువంటి ఆలయం అని చెప్పేసి మనకి ఆ ఆలయ పరిసర ప్రాంతాలను చూస్తే మనకి స్పష్టంగా తెలుస్తుంది. చుట్టుపక్కలంతా కూడా మనం ప్రదక్షిణ చేయడానికి ప్రశాంతమైనటువంటి మాడవీధుల్లాగా, అలాగే ఆలయ గర్భం కూడా ఎంతో అందంగాను, వెంకటేశ్వర స్వామి యొక్క మూర్తి భవించినటువంటి ఆయన మూర్తికి తగ్గట్టుగానే ఈ ఆలయ నిర్మాణం కూడా జరిగింది. అప్పట్లో ఈ ఆలయాల నిర్మాణాల పట్ల అప్పటి రాజులు ఎంతటి శ్రద్ధ తీసుకునేవారు అనే విషయాన్ని ఈ ఆలయం చూస్తే మనకి తెలుస్తుంది అన్నమాట.
ఇదే ఆలయంలోకి మనం ప్రవేశిస్తున్నప్పుడు కుడి చేతి పక్కన ఒక చిన్న ఉపాలయంలో ఆదినారాయణ స్వామి ఉంటారు. లక్ష్మీదేవిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉన్న ఆ సుందరమైనటువంటి ఆదినారాయణ మూర్తిని కూడా మీరు దర్శించుకోవడం మర్చిపోకండి.
మీరు కనుక బెంగళూరు పరిసర ప్రాంతాల్లో క్షేత్ర దర్శనాల్లో ఉంటే కనుక తప్పకుండా ఈ దొడ్డబళ్ళాపురాలో ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం దర్శించడం మర్చిపోకండి. ఇలాంటి ఆసక్తికరమైనటువంటి ఆలయాల సమాచారాన్ని కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. నమస్కారం.